రాష్ట్ర సీఎం నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర అభివృద్ధి కోసం యజ్ఞం చేస్తుంటే దానిని భగ్నం చేయడానికి వైసీపీ అధిష్టానం అడ్డుపడుతుందని టీడీపీ నేతలు నరసింహ యాదవ్, ఆర్సీ మునికృష్ణ, శ్రీధర్ వర్మ తదితరులు ప్రెస్ క్లబ్లో ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. వైసీపీ పాలనలో ఒక ఇంటికి ఒక బిడ్డకే అమ్మ ఒడి ఇచ్చారని విమర్శించారు. తమ కూటమి పాలనలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం ఇవ్వడం పట్ల హర్షం వ్యక్తం చేశారు.
ఏదైతే ఎన్నికల ముందు హామీ ఇచ్చామో ఆ హామీ ప్రకారం ఈరోజు విద్యాశాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, ఎన్డీఏ కూటమి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో బీజేపీ నరేంద్ర మోడీ ఆశీస్సులతో ఈరోజు ప్రభుత్వ పరంగా ఏవైతే గతంలో ఎన్నికల ముందు ఏవైతే హామీలు ఇచ్చామో దాన్ని ఈరోజు తల్లికి వందనం కార్యక్రమం ద్వారా ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలు, ముఖ్యంగా అగ్రవర్ణాల్లో ఉండే పేదల బిడ్డలందరూ కూడా చదువుకునే విధంగా ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది. దీనికి సంబంధించి ఒకసారి చూస్తే గతంలో వైసీపీ ప్రభుత్వం ఏదైతే ఒక కుటుంబానికి యాభై రెండు వేల రూపాయలు మాత్రం ఇచ్చింది,
సంవత్సరానికి
అంటే నాలుగు సంవత్సరాలకు కలిపి యాభై రెండు వేల రూపాయలు మాత్రం ఇచ్చింది. దాంట్లో ఒక బిడ్డే చదువుకునే అవకాశం ఉండింది.
ఒక ఇంటికి ఒకరే.
ఈరోజు ఒక ఇంటికి ఒకరే చొప్పున. అదే ఈరోజు ఎంతమంది బిడ్డలున్నా అంతమందికి కూడా ఈరోజు తల్లికి వందనం వారి దరి చేర్చి ఏ విధంగా వాళ్ళ బిడ్డలు అందరూ కూడా సమానంగా చదువుకోవాలి అనే ఒక ధ్యేయంతో ఈరోజు నారా లోకేష్ గారు తీసుకునే నిర్ణయం ప్రకారం ఈరోజు చూస్తే నాలుగు సంవత్సరాలకు కలిపి ఒక కుటుంబానికి ముగ్గురు బిడ్డలు కానీ ఉంటే రఫ్గా ముగ్గురు బిడ్డలు ఉండే కుటుంబానికి లక్ష యాభై ఆరు వేల రూపాయలు ఇచ్చే విధంగా కూడా ఈరోజు ఇస్తూ ఉన్నాం. అందరి అకౌంట్లో కూడా వేయడం జరిగింది. కొన్ని అకౌంట్లకు సంబంధించి ఇంకా డేటా కలెక్షన్ సరిగ్గా రాలా, ఇంటర్ వరకు కూడా, ఇంటర్ ఫస్ట్ ఇయర్ వరకు కూడా ఇచ్చే విధంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి ఇప్పుడు పడింది కాకుండా ఇంకా అందరికి కూడా పడే విధంగా బ్యాంకులో డిపాజిట్ చేసే విధంగా కూడా నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు చూస్తే ఈరోజు వైసీపీ శ్రేణులు ఏదై ఏదైతే పేద వర్గాల ప్రజలు చదువు చదువుకునే దీన్ని ఈరోజు వాళ్ళకి ఇష్టం లేనట్టుగా ఉంది. ఒక బిడ్డని చదివించి ఇద్దరు ముగ్గురు బిడ్డల్ని ఏమి చేయాలో తెలియకుండా కూలీ నాలీ చేయించే పరిస్థితులు ఆ రోజు ఉన్నాయి. ఈరోజు అందరు బిడ్డలను కూడా సమానంగా చదివించే అవకాశం ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ఈరోజు ఇవ్వడం జరుగుతుందని కూడా ప్రజలకు తెలియజేస్తూ దీన్ని నిన్న మొన్న చూస్తే వైరల్ చేస్తూ ఉన్నారు. రెండు వేల రూపాయలు లోకేష్ దీంట్లోకి వెళ్ళిందనే విధంగా చెప్పడం, దీన్ని సూటిగా కూడా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు మీరు ఏదైతే చెప్తూ ఉన్నారో మనం మామూలుగా ఒక ఒక గజ దొంగ మిగతా వాళ్ళు ఉంటే ఆ గజ దొంగకు ఉండే బుద్ధులు పోవంట. నీతి నిజాయితీగా నిబద్ధతగా ఉండే వ్యక్తులపైన కూడా వాడుకున్న ఆ గజ దొంగకున్న దీన్ని నీతి నిజాయితీగా ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఆపాదించే విధంగా వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. ఆ విధంగా ఈరోజు గజ దొంగలయ్యి ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేసి ఈ రాష్ట్రాల్లో ఏదైతే ముందు కూడా చూ చూశారు మీరు, పేద వర్గాలకు సంబంధించిన బిడ్డలందరినీ కూడా విదేశీ చదువులకు పంపిస్తే ఆ ఇది కూడా లేకుండా వీళ్ళ వస్తాన్ని రద్దు చేసి వాళ్ళ చదువులను అర్ధాంతరంగా ఆపేసి వెనుతిరిగే పరిస్థితులు చేశారు. అది మర్చిపోయి ఈరోజు అవాకులు చవాకులు మాట్లాడుతూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డికి సంబంధించి. ఈరోజు ఏదైతే ఈ యొక్క దీనికి సంబంధించి ఒక్కసారి చూస్తే సంక్షేమ కేటాయింపులు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏది, ఎందుకంటే ప్రజలందరికీ కూడా తెలియాలి. ఎందుకంటే తల్లికి వందనం పేరుతో ఈరోజు విద్యార్థులకు సంబంధించి అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మందికి ఈరోజు తల్లికి వందనం సంబంధించి ఈరోజు బిడ్డలకి ఇస్తా ఉన్నాం మేము. అదేవిధంగా గతంలో చూస్తే అమ్మ ఒడి పేరుతో నలభై రెండు వేల నలభై రెండు లక్షల అరవై ఒక్క వేల తొమ్మిది వందల అరవై అరవై ఐదు మందికి మాత్రమే గతంలో వాళ్ళు ఇవ్వడం జరిగింది. మొత్తం తేడా చూస్తే ఇరవై నాలుగు లక్షల అరవై ఐదు వేల నూట తొంభై తొమ్మిది మంది విద్యార్థులకు ఈరోజు ఎన్డీఏ కూటమి నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ఈరోజు విద్యార్థులందరూ కూడా ఇవ్వడం జరుగుతూ ఉందని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, తల్లికి వందనం పదివేల తొంభై ఒక్క కోట్ల రూపాయలని ఈరోజు ఇస్తూ ఉన్నాం వాళ్ళకి. అదే గతంలో చూస్తే ఐదు వేల ఐదు వందల నలభై కోట్లు మాత్రమే ఆ రోజు దీ దీని అమ్మఒడికి సంబంధించి వాళ్ళకు ఖర్చు పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి నాలుగు వేల ఐదు వందల యాభై ఒక్క కోట్ల రూపాయలు ఈరోజు అధికంగా కూడా మేము వాళ్ళ పేద విద్యార్థుల కోసం, వాళ్ళ చదువుల కోసం ఈరోజు నిధులు కేటాయించి వాళ్ళందరూ కూడా ఇస్తూ ఉన్నమాట ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, అదేవిధంగా సంక్షేమానికి పెద్దపీట వేయడం. గతంలో చూస్తే వైఎస్ఆర్ పెన్షన్ కానుకలు అని చెప్పి ఇరవై ఒక్క ఇరవై ఒక్క లక్షల ఆరు వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయలు మాత్రం గతంలో ఇస్తూ ఉంటే ఇప్పుడు ముప్పై నాలుగు వేల ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు ఎన్టీఆర్ భరోసా కింద ప్రతి నెల కూడా ఒకటవ తేదీ ఆదివారం అయితే శనివారమే వాళ్ళకు పంపిణీ చేస్తున్న భారతదేశంలో ఎక్కడా లేని విధంగా కూడా పింఛన్లు ఎన్టీఆర్ భరోసా పింఛన్లకు సంబంధించి ఇప్పుడు ఇస్తూ ఉన్నాం. దానికి సంబంధించి చూస్తే మొత్తం తేడా పన్నెండు వేల మూడు వందల డెబ్బై కోట్ల రూపాయలు గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి సంబంధించి పెంచి పేదలందరినీ కూడా ఆదుకుంటా ఉన్నామనే విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తూ, అదేవిధంగా అన్నదాత సుఖీభవ కింద గతంలో ఏడు వేల ఐదు వందలు వైఎస్ఆర్ రైతు భరోసా ఇస్తే ఈరోజు అన్నదాత సుఖీభవ కింద పద్నాలుగు పద్నాలుగు వేల కోట్లు ఈరోజు ఖర్చు పెట్టడం జరుగుతుంది.
అదేవిధంగా ఏడాదికి మూడు సిలిండర్లు గతంలో ఇవ్వాల. ఈరోజు ఎన్డీఏ కూటమి వచ్చినాక పేద వర్గాలకు సంబంధించి ఏడాదికి మూడు సిలిండర్లు, దానికి సంబంధించి రెండు వేల ఆరు వందల యాభై కోట్ల రూపాయలని ఆ గ్యాస్ సిలిండర్ల కోసం ఇచ్చి మహిళల తల్లుల్ని ఎవరైతే ఆశీర్వదించారో ఈ ఎన్డీఏ కూటమిని, తెలుగుదేశం పార్టీని వాళ్ళందరికీ కూడా వాళ్ళకి ఇచ్చే కార్యక్రమం చేపట్టడం జరిగిందని కూడా తెలియజేస్తూ, గతంలో చూశారు మీరు అన్నా క్యాంటీన్లకు సంబంధించి పేదవాడు ఐదు రూపాయలకే కడుపు నిండా భోజనం భోంచేస్తూ ఉంటే అది కూడా భరించలేక అన్నా క్యాంటీన్లన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా మూత వేసింది మనం చూసాం. మళ్ళీ ప్రభుత్వం వచ్చిన వెంటనే కూడా ఈ అన్నా క్యాంటీన్లు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా తెరిపించి నాలుగు కోట్ల మందికి నాలుగు కోట్ల మందికి ఈ రాష్ట్రంలో అన్నా క్యాంటీన్ ద్వారా ఐదు రూపాయలకే భోజనం కానీ టిఫిన్ కానీ పెట్టిస్తూ వాళ్ళ ఆకలి తీరుస్తూ ఈరోజు ఈ ప్రభుత్వం ముందుకెళ్తూ ఉందని కూడా తెలియజేస్తూ, మత్స్యకారులకు సేవలో ఈరోజు చూస్తే రెండు వే రెండు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలని వాళ్ళు కేటాయించడం జరిగింది. అదే గతంలో చూస్తే వంద కోట్లు కూడా కేటాయించాల. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఏదైతే గతంలో లబ్ధిదారులు మత్స్యకారులకు సంబంధించి ఒకసారి చూస్తే మనం లక్ష తొమ్మిది వేల రెండు వందల ముప్పై ఒక్క మందికి మాత్రం అప్పుడు లబ్ధి చేకూరింది. ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చినాక లక్ష ఇరవై తొమ్మిది వేల నూట డెబ్బై ఎనిమిది మందికి ఈరోజు వాళ్ళకి ఇచ్చి ఆదుకోవడం జరుగుతూ ఉందని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, ఈరోజు ఏదైతే మన దీనికి సంబంధించిన ఈ పొద్దు మొత్తం విద్యార్థులకు సంబంధించి ఈరోజు మనం చూస్తే పాఠశాల ప్రారంభమైన రోజునే ఈ యొక్క దీనికి సంబంధించి మనం ఇవ్వడం చూస్తా ఉన్నాం మన తల్లికి వందనం కార్యక్రమంలో. దీంట్లో చూస్తే ఎంతమందికి లబ్ధి చేకూరు కోరిందంటే కోట్ పద్దెనిమిది కోట్ల యాభై ఐదు లక్షల పద్దెనిమిది లక్షల యాభై ఐదు వేల ఏడు వందల అరవై మంది వాళ్ళందరికీ కూడా ఇది చేయడం, వాళ్ళ పిల్లలకు చూస్తే ఈ కుటుంబాలు ఇవంతా మదర్స్కి వీళ్ళందరికీ కూడా ఇది చేయడం. అదేవిధంగా చూస్తే అంటే ఒక్క మహిళ ఒక్క విద్యార్థి ఉండే వాళ్ళ మదర్స్ ఇంతమంది పద్దెనిమిది లక్షల యాభై ఐదు వేల ఏడు వందల అరవై మంది. అదేవిధంగా ఇద్దరు బిడ్డలకి ఇద్దరు బిడ్డలకి పద్నాలుగు లక్షల యాభై ఐదు వేల మూడు వందల ఇరవై రెండు మందికి లబ్ధి చేకూరుతూ ఉంది. దీనివల్ల బిడ్డలు వాళ్ళకి సంబంధించిన ఇరవై తొమ్మిది లక్షల పదివేల ఆరు వందల నలభై నాలుగు మంది. అదేవిధంగా ముగ్గురు బిడ్డలు ఉండే వాళ్ళకి ఏదైతే రెండు లక్షల రెండు లక్షల వెయ్యి ఆరు వందల ఎనభై నాలుగు మందికి ము ముగ్గురు బిడ్డలు ఉన్న తల్లులకి చేరుతూ ఉంది. అదేవిధంగా ఈ ముగ్గురు తరపున ఆరు లక్షల ముప్పై రెండు వేల యాభై రెండు మందికి ముగ్గురు బిడ్డలు ఉండే తల్లులకి ఈరోజు ఈ పథకాన్ని వర్తింపజేస్తూ వాళ్ళని ఆదుకోవడం జరుగుతూ ఉందని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ఇరవై వేల యాభై మూడు మంది తల్లులకు సంబంధించి నలుగురు బిడ్డలు ఉంటే నలుగురు బిడ్డలు ఉంటే వాళ్ళందరూ కూడా ఏదైతే ఎనభై వేల రెండు వందల పన్నెండు మంది బిడ్డలకి, అంటే నలుగురున్న కుటుంబాలకు సంబంధించి ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. గతంలో చూస్తే ఏ విధంగా చదువుకునేదానికి బిడ్డలు ఏ విధంగా ఇబ్బంది పడ్డారో మనం చూసాం. అదేవిధంగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జగన్ అన్న పా జగన్ పాలనలో ఏ విధంగా పేద వర్గాలు చదువుకునే పరిస్థితి లేదు. వాళ్ళు ఇచ్చే మధ్యాహ్న భోజనం పథకంలో కానీ, వాళ్ళు ఇచ్చే బిడ్డలకి ఇచ్చే దీంట్లో కానీ వాళ్ళ ఫోటోలు, జగన్ అన్న ఫోటోలు భారీ ఎత్తున ముద్రించుకొని అవన్నీ బిడ్డలకు ఇచ్చారు. కానీ అది క్వాలిటీ లేకుండా పురుగులు పడి ఉండేది మనం చూసాం. చిన్న చిన్న ఇవి ఇచ్చినా కూడా ఏదైతే మన దీనికి సంబంధించి ఏ చిక్కీలు ఇస్తే చూస్తే పురుగులు పడిపోయి పుంకాల పుంకాల కథనాలు మనం మీడియా ద్వారా కానీ పత్రికల ద్వారా చూసిన ఇవి దాఖలాలు ఉన్నాయి. ఈ విధంగా ఈరోజు ఏదైతే ఆడబిడ్డలకి ఈరోజు జరుగుతున్న న్యాయం కానీ, ఏదైతే ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ ఒక పక్క ఒక ప్రణాళికబద్ధంగా వ్యవస్థలన్నింటినీ నాశనం చేసినా, ఈరోజు రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో కూరుకొని పోయే విధంగా చేసిన, రాజధాని నిర్మాణాన్ని మొత్తం కూడా ఏదైతే విశాఖ రాజధాని పేరుతో ఒక్క ఇటుకు కూడా వేయకుండా ఉన్నదాన్ని ధ్వంసం చేసినా ఈరోజు అన్నింటినీ కూడా సరి చేసుకుంటూ కేంద్ర ప్రభుత్వం ఏదైతే ప్రధానమంత్రి బీజేపీ ఆశీస్సులతో నిధులు తీసుకొని ఒక ఒక ప్రతి నెల కూడా జీతాలు ఇవ్వ ఇవ్వలేని పరిస్థితులు గతంలో చూసాం. ఉద్యోగస్తులు, ప్రభుత్వ ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వలేని పరిస్థితులు చూసాం. వాటన్నిటిని కూడా ఇప్పుడు ఏదైతే మొదటి నెల అందరికి కూడా అందించే కార్యక్రమమే కాకుండా పింఛన్లకు సంబంధించి కానీ ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్క కార్యక్రమం కూడా ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్లడమే కాక ఈ రాష్ట్రాన్ని ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా పరిపాలించే దిశగా ఈరోజు ముందుకెళ్తూ ఉన్నాం. అదే సందర్భంలో మీరు చూశారు మొన్న తల్లుల పైన ఏ విధంగా మాట్లాడి ఆడ మహిళల పట్ల ఏ విధమైన వ్యాఖ్యలు చేశారు అంటే వీళ్ళు మొత్తం డైవర్స్ పాలిటిక్స్, ఎప్పుడు చూసినా మహిళలను తిట్టడం, ఎవరైతే తెలుగుదేశం పార్టీ కానీ ఇతర పార్టీ నేతల వల్ల అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా దూషించారో, ఏ విధంగా వాళ్ళ ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా ఇతరత్ర పా పార్టీలో ప్రముఖంగా ఉన్న వ్యక్తులు కానీ ఏ విధంగా ఇబ్బంది పెట్టారో, కొంతమంది ఆత్మహత్య చేసుకునే విధంగా మీ అందరికీ తెలుసు కోడెల శివప్రసాద్ గారు ఆత్మహత్యను ప్రేరేపించే విధంగా వీళ్ళు ప్రాణాలు ఆ విధంగా వీళ్ళు ఆయన ఆత్మహత్య చేసే ప్రేరేపించారంటే వీళ్ళ రాక్షస కాండ, రాక్షస మనస్తత్వం, రాక్షసుని రాక్షసుడి కన్నా కూడా దారుణమైన మనస్తత్వంతో పరిపాలించిన మీరు ఈ రా ఈ రాష్ట్రాన్ని ఆనాడు దివాలా తీస్తే ఈరోజు అభివృద్ధి పథకాలు కానీ సంక్షేమ పథకాలు కానీ పరుగులు తీస్తూ ఏదైతే యువతకు ఉద్యోగ అవకాశాలు కానీ కంపెనీలు తీసుకురావడం కానీ ఈ విధంగా చెబుతూ పోతే ప్రజలందరూ కూడా ఆరోగ్యవంతులుగా ఉండాలి. ప్రజలందరూ కూడా ఏదైతే ఈ యొక్క యోగాంధ్ర మీరు చూశారు, వాళ్ళ ప్రతి ఒక్క ఇంట్లో కూడా అందరూ ఆరోగ్యవంతులుగా ఉంటే యోగాని ప్రతి ఒక్కరు ముంగిటి తీసుకెళ్ళి దాన్ని పురాతనమైన దీన్ని మళ్ళీ కూడా ఈరోజు చేసే విధంగా ఒక నెల రోజులు కూడా కార్యక్రమం ఇవ్వడం, అదేవిధంగా ప్రతి మూడో శనివారం కూడా మీరు చూస్తూ ఉన్నారు క్లీన్ అండ్ గ్రీన్కి సంబంధించి స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని తీసుకొని ఏ విధంగా ముందుకు పోతున్నారో మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా ఒకటి గమనించాలి, వైసీపీ శ్రేణులు ప్రజలకి పేద వర్గాలకి మంచి చేస్తూ ఉంటే దాన్ని ఏ విధంగా స్టాప్ చేయాలన్నా లేకపోతే ఆ విధంగా చేయకూడదనే విధంగా వాళ్ళు చేస్తున్న ఈ యొక్క ప్రయత్నాల పట్ల, వీళ్ళ మాటల పట్ల ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని కూడా తెలియజేస్తూ, ఎవరికైతే ఇంకా రావాల్సిందో వాళ్ళందరికీ కూడా డేటా కంప్లీట్ అవుతానే అందరికి కూడా వస్తుంది, దీంట్లో ఎలాంటి అనుమానాలు లేవని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, ఎవరు అపోహలు పడాల్సిన పని లేదు. అందరికీ ఎవరైతే బిడ్డలు వాళ్ళ ఇంట్లో ఎంతమంది ఉన్నా అందరికీ ఇచ్చే విధంగా కూడా ఈ ప్రభుత్వం ముందుకెళ్తుంది. ముఖ్యంగా దీనికి సంబంధించి చూస్తే ఇంకొక డేటా చెప్తే ఈ వర్గాలకు సంబంధించిన మనం చూస్తే దీన్ని చూస్తే లబ్ధి పొందే విద్యార్థుల్లో, ఎందుకంటే బీసీలకు సంబంధించి ఇరవై తొమ్మిది లక్షల ముప్పై రెండు వేల మంది బీసీ విద్యార్థులు ఈ పథకం ద్వారా వాళ్ళకి చదువుకునే అవకాశాలు ఈ ప్రభుత్వం కల్పించిందని తెలియజేస్తూ, అదేవిధంగా ఎస్సీ విద్యార్థులకు సంబంధించి పదకొండు లక్షల డెబ్బై ఆరు వేల మంది విద్యార్థులకు ఈ పథకం వర్తింపజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎస్టీ విద్యార్థులకు సంబంధించి నాలుగు లక్షల ఇరవై ఆరు వేల మందికి ఎస్టీ విద్యార్థులకి ఈ పథకం ద్వారా లబ్ధి చేకూరుతుంది. మైనార్టీ విద్యార్థులకు సంబంధించి అరవై ఆరు వేల ఐదు వందల మంది వాళ్ళకి లబ్ధి చేకూరడమే కాకుండా ఏదైతే ఎకనామిక్గా వెనుకబడిన వర్గాలు ఉన్నాయో ఆర్థికంగా ఇది ఏదైనా అగ్రవర్ణాల్లో కూడా వాళ్ళకి ఆర్థికంగా కూడా ఆ విద్యార్థులకు సంబంధించి కూడా ఎనిమిది లక్షల నలభై నాలుగు వేల మందికి అన్ని కులాల్లో కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలే కాకుండా అగ్రవర్ణాల్లో ఉండే పేద విద్యార్థులందరూ కూడా ఎనిమిది లక్షల నలభై నాలుగు ఎనిమిది లక్షల నలభై నాలుగు వేల మంది విద్యార్థులకి ఈ పథకాన్ని వర్తింపజేసే విధంగా ఇచ్చేయడాన్ని ఈరోజు చూస్తూ దీనికి ఎక్కువ చొరవ నారా లోకేష్ గారు మీరు చూశారు. పాఠశాలలన్నీ కూడా ఈరోజు అనేక విధాలుగా కూడా దాన్ని ఇంప్లిమెంట్ చేయడమే కాకుండా అవన్నీ కూడా పేద వర్గాల ప్రజలు వాళ్ళ బిడ్డలు ఏదైతే ఉన్నత స్థాయి ఆర్థికంగా బలంగా ఉన్న వర్గాలకు సంబంధించి వాళ్ళు ఏ విధంగా ప్రైవేట్ సెక్టార్లో వాళ్ళ బిడ్డలను చదివించుకుంటారో దానికి ధీటుగా కూడా పేదవర్గ ప్రజలందరికీ కూడా విద్యను అభ్యసించాలనే ఏకైక ధ్యేయంతో ఈరోజు నారా లోకేష్ గారు చేస్తున్న పూర్తి స్థాయిలో ఇంకా కూడా ఏం చేయాలి, ఏ విధంగా వాళ్ళందరికీ దరిచేర్చాలనే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఉన్నత స్థాయి చదువులు పేద వర్గాలు మధ్యతరగతి ప్రజలు చదువుకోవాలనే ఏకైక ధ్యేయంతో ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారి, నారా లోకేష్ గారు కానీ పవన్ కళ్యాణ్ గారి ప్రభుత్వ పరిపాలన ఈరోజు కొనసాగుతూ ఉందని కూడా తెలియజేస్తూ, మేము చెప్పిన పథకాలే కాకుండా ఇంకా కొత్త కొత్తకు సంబంధించి ఏదైతే ఎక్కడ ఏ అవసరాలు ఉన్నాయో వాటికి అనుగుణంగా కూడా పరిపాలన అప్పటికప్పుడు మార్చుకొని చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నామని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, ఏదైతే ఈ రాక్షసులు పలు పడుతున్న కుట్రలో ప్రజలెవరూ భాగస్వామ్యం కావద్దండి, దయచేసి వాళ్ళ మాటలు నమ్మద్దు. ముందు చూసా పింక్ డైమండ్ పేరుతో చంద్రబాబు నాయుడు పైన ఏ విధమైన ఆరోపణ చేశారు. గతంలో చూసాం ఎలాంటి ఆరోపణలు చేసి ఒక్క ఓటు అని పేరుతో ప్రజలను నమ్మించి మోసం చేసిన చరిత్ర దేశ చరిత్రలోనే దేశ చరిత్రలోనే ఏ ఒక్క రాజకీయ నాయకుడు చేయని విధంగా జగన్మోహన్ రెడ్డి ప్రజల్ని మోసం చేసి ఓట్లు వేసుకొని అధికారం వచ్చిన వెంటనే కూడా ఇంటికి పరిమితమై ఏ విధంగా ఆయన అన్ని వర్గాల ప్రజలను కూడా ఏ విధంగా మోసం చేశాడో, ఏ విధంగా దగా చేశాడో ప్రతి ఒక్కరికి తెలుసు. మళ్ళీ కూడా వీళ్ళ మాటలు వీళ్ళ దీన్ని కూడా ఏదైతే మనం చూస్తా ఉన్నాం కొన్ని కొన్ని సంఘటనలు ఇప్పుడే ఏదో ఎన్నికలు జరిపి వీళ్ళ మళ్ళీ అధికారానికి వచ్చే మారి చెప్తూ ఎట్టి పరిస్థితుల్లో పులివెందుల్లో కూడా రేపు ఎప్పుడే ఎన్నికలు రేపు జరగబోయే ఎన్నికలు పులివెందుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గెలిచే పరిస్థితులు లేవని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, పగటి వేషాలు మానండి, ప్రజల కోసం పనిచేయమని ఈరోజు తెలుగుదేశం పార్టీగా కూడా ఒక రాజకీయ నాయకుడిగా ఉన్నప్పుడు అధికారం ఉన్నా లేకపోయినా ప్రజల కోసం పనిచేయాల్సిన బాధ్యత వాళ్ళపైన ఉంటుంది. తెలుగుదేశం పార్టీ మా వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు గారు మాకు చూపిన బాట ఈరోజు అదే బాటలో నారా చంద్రబాబు నాయుడు కానీ నారా లోకేష్ గారు గారు కానీ మీరందరూ చూశారు. అధికారం ఉన్నా లేకపోయినా ప్రజలకు ఏ సమస్య వచ్చినా అక్కడ వెళ్ళి పరిష్కరించే దిశగా కృషి చేసింది నలభై మూడేళ్ల తెలుగుదేశం పార్టీ అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఎందుకంటే మీరు చూశారు కదా, గతంలో బాబాయిని చంపింది ఎవరు?
సార్ నేను అడిగిన క్వశ్చన్ అది కాదు సార్.
బాబాయిని చంపింది ఎవరు?
నేను అడిగిన క్వశ్చన్ ఒకటి, మీరు చెప్పండి ఒకటి.
కత్తి పెట్టి చంద్ర చంద్రబాబు నాయుడు గారు కత్తి పెట్టి ఈయన చంపేసినట్టు ఆ రోజు ప్రముఖంగా కూడా కథనాలు వచ్చాయి. ఈ యొక్క వాస్తవాలు కాదు. ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు ఉన్నప్పటి నుంచి సంక్షేమ పథకాలు అమలు చేస్తా ఉన్నాం, అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో పూరి గుడిసె లేకుండా పోయిందంటే అది ఎన్టీ రామారావు, చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ అనేది వాస్తవాలు ప్రజలందరికీ తెలుసు. ఇప్పుడు ఏదో మేము అనని మాటలను అనినట్టు చిత్రీకరిస్తే దానికి సమాధానం చెప్పే పరిస్థితి పరిస్థితి లేదు పరిస్థితి లేదు.
చంద్రబాబు నాయుడు గారే అన్నారు సార్, శ్రీలంక అయిపోతుంది.
ఇప్పుడు ఖచ్చితంగా కూడా ప్రజారంజకమైన పరిపాలన కొనసాగుతూ ఉంది. మీరు రాజకీయ నాయకులుగా సహకరిస్తే ప్రజలు హర్షిస్తారు. అలా కాకుండా ప్రతిరోజు కూడా యజ్ఞం జరుగుతూ ఉంటే రాష్ట్రం కోసం యజ్ఞం చేస్తా ఉంటే చంద్రబాబు నాయుడు రాక్షసులు మారిగా మీరు నెత్తురు తెచ్చి లేకపోతే ఇంకోటి తెచ్చి యజ్ఞాన్ని భగ్నం చేసే విధంగా రాక్షస మనస్తత్వం ప్రకటి మీరు ప్రదర్శిస్తూ ఉన్నారంటే రాబోయే రోజుల్లో ఈ పదకొండు సీట్లు కాదు కదా, జగన్మోహన్ రెడ్డి గెలిచే పరిస్థితులు కూడా ఈ రాష్ట్రంలో లేవనేది స్పష్టంగా తెలుస్తూ ఉన్నాయి. అందుకే రకరకాల వేషాలు, రకరకాలైన డ్రామాలు, రకరకమైన ఇవి ప్లే చేస్తాను.
ఓకే ఓకే, లేండి లేండి, వాళ్ళు ఎస్పీ దగ్గరికి పో.
పరిస్థితుల్లో వాళ్ళు పదహైదు వేలు అని చెప్పి వెయ్యి రూపాయలు దాని కింద తీసుకున్నారు. ఇప్పుడు రెండు వేలు తీసుకున్నా కూడా మీరు అందరూ చూస్తారు, నాడు నేడు కార్యక్రమాలతో కాంట్రాక్టర్ అంతా తీసుకొని గందరగోళం చేసినారు పాఠశాలను.
వాళ్ళు రెండు.
కానీ ఈరోజు అదిలా పటిష్టంగా విద్యను అభ్యసించే విధంగా ఆడ విద్యార్థులకు ఏ అవసరాలు ఉన్నాయో వాటి కోసం దీన్ని వినియోగించడం జరుగుతుంది. దీంట్లో ఎలాంటి అపోహలకు తావులేదు. ఏదో అబద్ధాలను పదే పదే చెప్తే ప్రజలు నమ్ముతారన్న భ్రమలో వాళ్ళు ఉన్నారు. ప్రజలు చీదిరించుకొని పదకొండు సీట్లకు పరిమితం చేస్తే మరుసటి నెల నుంచి మళ్ళా అబద్ధాలు చేసి చెప్పేది స్టార్ట్ చేసినారంటే వాళ్ళ మాజీ ఎమ్మెల్యేల దగ్గర నుంచి, మాజీ మంత్రుల దగ్గర నుంచి, వాళ్ళ నాయకుడు అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి వరకు అబద్ధాలతో బతికే చరిత్ర వాళ్ళది. ఆ హత్య దీనులతో గడిపే కుటుంబాలు వాళ్ళవి. వాళ్ళు కూడా ఈరోజు నీతులు వల్లిస్తే దాన్ని హర్షించే పరిస్థితులు ప్రజలు లేరు.